అయ్యో రెండేళ్ళ ఆయన పట్టుకోని గున్నరు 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 ఊరికి అర్థాన్ని బిడ్డ. మూడేళ్ల బిడ్డ ముచ్చటాడుద్ది. ఐదేళ్ల బిడ్డ నాయనేలు పట్టుకొని రామారా. పుట్ట వీర ఊసిన బంతోలు పున్నమ నాడు చంద్రునోలే ఆటినాడు మెరుపు ఆరిద్దరు పురుగులే. ఆ బిడ్డను చూడబోతే మరి జారి పడ్డ ముచ్చం ధరనెల్ల ఎలుగు. ఏడేళ్ళ బిడ్డ ఏడేళ్ళ బిడ్డ నాయన ఏలు పట్టుకొని మరి మాత్రం గంధ చక్కెర మారుగో తిరుగుతాను. ఏడేళ్ళ బిడ్డ కాదండి. ఒక్కనాడు ఆత్మరాని ఏమనుకున్నదో
పెట్టిన దానికి ఇంకో మళ్ళా వేరే మంచిగా ఉండదు.
నాయన ఈ చేతులు చూస్తే ఐదేళ్ళు ఉన్నాయి,
ఇంకొకటి నడవ పెట్టాను.
కాళ్ళకు చూస్తే ఆ కాలుకి ఐదేళ్ళు, ఈ కాలుకి ఐదేళ్ళు.
ఏం పోసామా?
మరి ఎడవ చేయి బట్టి చూస్తే నాలుగేళ్ళు ఉన్నాయి.
అరే
అప్పటికి ఇప్పటికంటారు అడవిలో ఆలోచనలు పెద్దయాలి, అడవిలో ఆలోచనలు పెద్దవి అంటారు.
అరే
మరి నాయన నాకు ఈ చేతికు నా ఐదు ఉన్నాయి ఏళ్ళు, మరి ఈ చేతికి ఐదు ఉన్నాయి, మరి నీ కుడి చేయికి ఐదేళ్ళు ఉన్నాయి, ఎడవ చేయికి నాలుగే ఏళ్ళు ఉన్నాయి, ఇంకో ఏలేమైంది బాబు అన్నది. గప్పుడు ధరసూర్య మహారాజు కడుపులో చేయి పెట్టి కలబెట్టినట్టు కళ్ళకు నీళ్ళ.
నానా నానా
బిడ్డ ఆత్మరాయి, ఏమి చెప్పాలి బిడ్డ, నువ్వు నా బిడ్డవు కాదు,
బాబు
మీ నాయన పేరు అమరసింగు రాజు, మీ తల్లి పేరు అమరావతి. మరి నేను నీ నాయన తోడ పుట్టిన నీకు చిన్ననాయనైతా బిడ్డ. ఒకనాడు మీ నాయన మాత్రం అటువంటి కనుక నేను వేటకు పోయి నిమనుడు పుట్టి నిమలి శపంలో మీ నాయన రాక్షసి మీ అవ్వని మింగితే తొట్టెల్లో నువ్వు మాత్రం క్యావు కావు అని పిల్లి కుతుకలు పడి ఉన్నావు. నేను ఎత్తుకపోయి నలుగురు చిన్నమ్మల కాళ్ళ వీనైతే కాళ్ళ వీను కూడా మాత్రం నిన్ను జాడిచ్చి తన్ని బిడ్డ నిన్ను సాధవని మాత్రం అంటే నిన్ను సాదుకుంటాడు అడవిలో వాడు అత్తట్టు ఈ చెట్టు కిందకి వచ్చేవరకు నువ్వు చచ్చిపోయి అప్పుడు మాత్రం నీ కొరకు బొంద దూరినా. ఎన్ని రోజులు అవి ఏ దేవుని పుణ్యాన్ని నువ్వు బతికినావు, ఏ భగవంతుని దైవంలో నువ్వు బతికినావు బిడ్డ. బొందలకు నిన్ను దాపితే క్యావు క్యావు అని వదిలినా అగో గానాడు మాత్రం నీ సాతికి అద్దుకొని ఈ బొంద ఎన్నడున్నా నీ సాగు కోరుతుంది అని మరి మాత్రం అటువంటి కనుక నా చిటికలేని నరికి ఆ బొందలు వేసి బొంద గుడిపి నందకాంచారం రేవీన నేను కాయగడ్డలు కండ ములవులు పండ్లు పొలాలు తెచ్చుకోని నిన్ను తెచ్చుకుని భూములు అద్దనుకున్న జాగలెత్తనుకున్న చేసిన సంసారం చాలనుకున్నా నీ కొరకు నేను నలుగురి భార్యల కంటైన కాదు నవ్వా నిన్ను చూసుకొని బతికిను ఓ బిడ్డ అమ్మరాని. నేను నలుగురి భార్యలు వేసుకుంటే ఏ ఒక్కరికి పిల్లలు లేరు. నువ్వు పుట్టినాడు పుట్టాడు సంబరపడ్డనే అవ్వ. ఇక నువ్వు తప్ప నాకు ఎవరున్నారు బిడ్డగా బిడ్డగా ఆత్మరాని. నీ నాయన రాక్షసై నీ అవ్వని మింగిండు. నీకు అవ్వ ప్రేమ తెలియదు, నీకు అయ్య ప్రేమ తెలియదు. నా ఏలు నరికి బిడ్డో కొందరేసి నాన్న నా బిడ్డ బతికాలి, నా బిడ్డ పేరుకి రావాలి, కీర్తికి రావాలి. నేను చావనున్నా నువ్వు బతకనున్నావు. నువ్వు ఆడవిలో బిడ్డ ఏ ఊళ్ళో బతికినా మా నాయన దూరమైన మామ దూరమైన మా చిన్న నాయన చేత పట్టి నన్ను పేరు తెచ్చిండని నువ్వు బలగా వాడుతావే బిడ్డ ఆత్మరా.
అయ్యో నాన్న రావే నానా, నన్ను కన్నా తండ్రి నానా, ఒకనాడు దినమందు చూసినా నా కన్న తండ్రి రాక్షసైనా అవ్వను మింగుతే నన్ను ఎత్తుకొని ఈ అడవిలోకి వచ్చినావు నానా. ఈ అడవిలోకి వచ్చిన కాడ నీ మీద నేను చిన్ననాడు నుంచి దీవు ఎత్తే ఇక నీ కోపం రాలేదా ఓ నానా? అయ్యో నీకు కోపం రాలేదా ఓ నానా? నానా నా నీ కోపం వచ్చి నీ చిటిక నేలుకున్న బుట్ట నేలు పట్టి నా గొంతులు ఒత్తి పడితే ఇక బుక్కేడంత ప్రాణం కాదే ఓ నానా.
వద్దురా.
నాయనో, నీ ఏలు నరిగినప్పుడు నీ పాలెం ఎంత వెళ్ళిపోయిందో. ఈ పోరి పాడవాడా దీని కొరకు ఏలు నరుక్కుంటున్నాని నన్ను అప్పుడే ఆ మర్రికేసి రెండు గాళ్ళు బట్టి గిరగిరి తిప్పి మర్రికేసి కొట్టి నా పిక్కడి ప్రారంభమైనాక ఆ బొద్దలేసి నా బొంద గుడిపితే నా బొంద మీద గంజి మొలుసు. నేను ఆడదాన్నేనా ఓడిదాన్నేనా? ఎంత ముందుగా నన్ను నన్ను సాధిన గానిగా ఒక ఊరికిస్తే నేను కట్టుకున్నోరి ఇంటి ముందట ఊరి చల్లి బతుకుతా. నేను ఎల్లకాలం నేను నిన్ను సాదే బిడ్డను కాదు, నేను ఎల్లకాలం నిన్ను పోషించుతున్న నాయన. మొగో నా బడికే జీతం ఉండి నా కొడుకు సాస్తాడనుకున్నా. నేనే ఆడి ముండా నానా, నన్ను ఎందుకొరకు సాధినవు? నన్ను సాధిన బాకి ఏ కట్టం చేసిగా నీ బాకి తీరుపావాలే. నా కొరకు నీ ఇల్లు నీ సంసారం నీ భార్యలో వదులుకొని ఇన్ని రోజులు బట్టి నాయనను ఆకు వలవ తినుకుంటా బతికిన. నేను ఎంత ముద్దుగా నన్ను సాధిన ఒక ఊరికి ఇస్తే ఒకరికి ఇంటికాడ ఊరి చల్లి బతనంటు. నా బాకెట్ల నేరాలే సాధిన బాకెట్ల నేరాలన్నావు. ఓ బిడ్డ ఆత్మరాణి, నువ్వు నా బాకిల లేవు, నేనే నీ బాకిలో ఉన్నా. ఏ తండ్రి అయిన బిడ్డను సాది సవరించి పదహారేళ్ల బిడ్డని చేసి ఒక అయ్య చేతిలో పెడతాడు, నాలుగు చెట్ల దాగ దాగదు వరుతాడు. నా బిడ్డ పెళ్లి చేసినా దాన్ని బాగా కొడిసింది అనుకుంటాడా? నేను సచ్చే అంతకాలం నేను నీకు బాకీ, నువ్వు నాకు బాకీ లేవు బిడ్డ. ఒక మాట బిడ్డ, నిన్ను ఏ ఊరికన్నా ఇస్తే దబ్బన నా ఆయుసు కూడి నా ప్రాణం పేలినాడు.
నానా
అగ నువ్వు ఆడవిల్లవు, ఏడో అవతలకెళ్ళి సాధ జరుచుకొని తల ఓదుకొని ఊరికొచ్చి నావిన పడి నాయను నాయను అని వరితే ఇప్పటికప్పటికన్నా ఆడవిల్లలు ఏడితే అందరు ఏడుతురు అన్నారు.
నలుగురు కొడుకులుంటే అవ చచ్చిపోయినా చచ్చిపోయినా ఆకిట్లా ఎత్తే ఆడో కొడుకు ఆడో కొడుకు ఆడో కొడుకు కూర్చుంటాడు. అదే ఆడవిల్ల ఉరికచ్చి అవ్వయ్య చచ్చిపోతే మీద పడి ఓ అని ఒర్రితే గప్పుడు మోగోనికైనా దుఃఖం ఆగదు అంటారు. ఇక కాళ్ళ వీని బిడ్డ నల్లా లేవనెత్తే తండ్రి వీని బిడ్డ వాడే నాయన. మరి మాత్రం తండ్రి వీని బిడ్డ బిడ్డ వీని తండ్రి పడి ఓ ఓ అని ఒర్రి బిడ్డ ఆకటల్లా అవుతుంది, నేను పండ్లు పొలాలు పోతాను బిడ్డ తప్పన ఇగో ఈ టంకు పెట్టెలా లోపల గొల్లెం పెట్టుకొని పండుకో, నేనొచ్చి మూడు దెబ్బలు కొడతా. మా చిన్ననాయన పళ్ళు తెచ్చిండు, ఆయన ఆ టంకు పెట్టి లోపల మూత తీసుకొని బయటికి రా. మరి రెండు దెబ్బలు కొట్టినా బయటికి రాకు, నాలుగు దెబ్బలు కొట్టినా బయటికి రాకు, మూడు దెబ్బల సైరే నీకే ఎరక నాకే ఎరక బిడ్డ. అవ బిడ్డ చూడు మూడు దెబ్బల సరి చెప్పి టంకు పెట్టిన బిడ్డను తోలి నందకాంచాల మర్రి దిగి అల్లనేరాడి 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 పల్లకోరకంట బయలు వెళ్ళినాడు అల్లనేరాడి.
లేనా అరే
ఆడ బిడ్డ పెరిగినాయి.
పన్నెండేళ్ళ పొద్దు కడతాను. పన్నెండేళ్ళ బిడ్డ ఎప్పుడు పెరిగిందో పన్నెండేళ్ళ వరకు ఆ ఇంద్రవతి చంద్రవతి నల్లి చెల్లిని నల్లక్క అనుకున్నారు.
అక్క
నా చెల్లి నాకు కళ్ళల్లో కనబడతాడు అది చెల్లు
ఎవరు బిడ్డరా?
ఓ మొగోడు
మరి మొదలు అనవా మొగడా అని
బిడ్డలు కనబడతారు మీ బిడ్డ తాడు బిడ్డ నా ఉన్నారు చెల్లి
కనబడతారు.
అక్క
మన భూములన్నీ కౌండే చెల్లు ఓ చెల్లె ఆ దున్న దిక్కు లేదు కాదు చెల్లె.
లే ఎవరు దున్నాలి మనది?
నా చెల్లె అత్త నువ్వే చేసినది.
నువ్వే చేసినావంతా.
ఆ ఫోన్ వస్తావంటే ఫోన్ ఎట్లా వస్తా నువ్వే అన్నావు.
ఆనాడు అద్దె అంటే చక్కగా ఎలా కొడుతుంది, నువ్వే చేసినావంతా.
కొడితే తిడితే కొడితే ఓనయ్యా నువ్వు ఎత్తవా నత్తే అయ్యా ఓనయ్యా నువ్వు ఏ దారి నత్తే ఓనయ్యా నీకు నేను అది కట్టాలేనా అయ్యా ఓనయ్యా నువ్వు అది కచ్చి ఏమంటావో రారా
చెప్పురా, ఇది ఎలా కొట్టిందా, నీ ఎలా కొట్టినా, నేను ఎలా కొట్టినా? అయ్యా ఇదే
ఎవ్వరు
ఎలా ఇదే చేసిందావా, ఇదే చేసింది, ఎలా కొట్టమంటే ఎలా కొట్టినాం.
ఇది చేసింది ఇదే చేసింది అద్దంటే
ఆయన కళ్ళల్లో కనబడతాడు. ఆయన బతుకు మాకెందుకు? ఓ చేయాలి అట్లా కాదే మన గుర్ర లైఫ్ మొత్తం
చీ, మన లైఫే నాశనం అయింది. లైఫ్ మొత్తం డ్యామేజ్ అయింది మనది.
అలా డ్యామేజ్ మన లైఫ్
డ్యామేజ్. మన బర్త్డేని బతుకు మనకెందుకే ఇక.
అట్లా కాదే.
చీ, నా పని ఎల్లో ఉన్నాడు, ఇప్పుడే
గుర్రాలు కాచే నా పని ఎల్లోజు మా దగ్గర ఓ లంచ కొడుక వాడిని చూసుకున్నావా తాడే
నా పని ఎల్లో పెట్టింది.
నీ వాసన మొగలుగా వాళ్ళు అనుకుంటా అని అనుకుంటున్నాను.
ఆ అట్ట కాదురా, వాని దగ్గర మేము భర్త జాడు, మేము ఆడవాళ్ళం.
మొగలు
మేము కడప దాటితే పది మంది పది రకాల వాడుకుంటారు దొరసాలం అయితే కాబట్టి మనం తోలుతాం.
అంతే దొరసాలంగా
ఎవరో మిమ్మల్ని వాడుకుంటారా?
మా భర్త
నువ్వెవరికైనా వెయ్యి రూపాయలు ఇచ్చి నీ ముఖం చూడకూడదు.
అవునా? నేనే
నువ్వే ఇయ్యాలి వెయ్యి రూపాయలు. చూసినందుకు.
వెయ్యి నేనే నా మొక్క చూడ నిన్ను వెయ్యి అన్న. అవును లంచ కొంచెంగా రామ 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 మారి రామ వాళ్ళు నెరవే మారి రామ వాళ్ళు ఎడవత్తనము రామ గుర్రాలు కాచే నా పరి ఎలా పెరిగి రానవచ్చినా చెల్లి అక్కేరు మంది కాబట్టి మంచిగా పిలవాలి.
రామా మెల్లగా ఎట్లా వెళ్తావు అంటావు? ఎట్లా వెళ్తావు అంటావు?
కుక్క లచ్చ అని పిలవాలి.
కుక్కలు నచ్చాను విలువన్నా.
అంటే లచ్చ అంటే ఇప్పుడు పట్టణ మళ్ళా నాటేస్తుంది. నాటేస్తే అంటే అత్తే లక్ష్మి నాటి వస్తావు లక్ష్మి, నువ్వు నాటి లక్ష్మి అంటే యా ఓ మా పట్ల వదులు లక్ష్మి అంటుంది లక్ష్మి అంటుంది అని ఏవో సంబరపడితే
లక్ష్మి లక్ష్మి అంటే బాగా ఉబ్బుద్ది ఉబ్బుతుంది ఇక.
సంబరపడితే పది మంది తీసుకుపోయి నాటేస్తుంది.
అంతే, నాట అయిపోతుంది ఇక.
నాటేసాక మళ్ళీ పైసలు పోవాలి, కంకిల పైసలు పట్టలో మనం నాటేసిన పైసలు ఏమంటే ఓ లచ్చి ఏంది మొన్ననే అత్తి మొన్ననే అంటే ఎత్తి మళ్ళీ ఇప్పుడు అడగాలి పది రోజులు రాపో పట్టలు లేడు కాదు అంటది.
నాలుగు రోజులకు పోతుంది. లచ్చి అంతే అంతే
అక్కడ ఓ తీరుంటుంది, అక్కడ ఓ తీరుంటుంది.
గంతే గంతే.
మరి అక్కడ కాబట్టి
అక్కడ ఉన్నప్పుడు ఎట్లా పిలవాలి? మీ మాటలకు మిండని చిన్న ఆయన అన్నట్టు మెల్లగా పిలవాలి మరి.
లక్ష్మి ఆగట్టందరి కెరక గారి ఎదురు ఈ పోరికి ఎరక కాదు.
బాబు నీకు ఎరక నీకు ఎరక రేవా.
ఓ రెల్లోది
ఓ ఎవరావు?
మేము పెద్ద దొరసాలం,
సల్లు సల్లచ్చిర్రు.
ఆ
పెద్ద పెద్ద దొరసాలం.
దొరసాలం
ఓ దొరసాలు వచ్చిర్రా. రారి రారి, నా పిల్లలు లోపల రారి.
అబ్బో రంజ కొడుక నీ పిల్లలు లేకపోతే నిన్ను ఏం చేస్తాను కొంచెంగా ఏరికేరు కాంతాను ఎదురు.
నీ పిల్లలు లేకపోతే మేమేం చేస్తాం?
ఏందాడిది మా మళ్ళీ పొయ్యి మీద పెట్టేది మంచిగా వేయింది, ఉడికిందో ఉడకలేదో నాది వెతుకుతురా.
ఓ నీ నిధి విసుకుతా నీ తాడే. ఓ దారి మేము ఎవరనుకుంటున్నావు రా?
ఓ అయ్యో ఆడోళ్ళకు అన్నం అయిందో కాలేదో ఒక మెతుకు వేసుకుంటే తెలుస్తుందట కదా, నా అచ్చి పిసుకరాదు.
ఎరికే ఎరికే ఓ మూట కొడుక నీ అన్నం ఇస్తాను నీ తాడే ఎవరనుకుంటున్నావురా? దనసూర్య రాజు భార్యలు నలుగురు అక్కయ్యల నలి చెలింద్రవతి చంద్రవతి
దుర్గాలం
అవును బాధ్యత ధనసూర్య రాజు పెళ్ళారట.
నలుగురు అక్కయ్యలలో.
మరి ఏం ఎక్కడ పడ్డదో ఏం పని పడ్డదో మరి నేను ఆ
నువ్వు ముంచినాక రావు.
ఓ నాది ఎల్లోది రారా తొందర రారా.
రారా సగం రాయ్యా.
ఆయన కనబడతాడు కళ్ళల్లా.
ఎల్లోజీ ఓ ఎల్లోజీ సగం రారా.
ఎందుకు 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 పోడని
ఓ రేణుక దున్నించి ఉల్లిరా చేసి వాళ్ళెనక దున్నించి మళ్ళా నాటేసి ఉంగోరవే రంగైన కాదు తుంగోరం ఉంగోరు
గురవే రంగయ్య
గుర్రాలగా జనాభా ఎల్లయ్య కాదు.
ఎల్లోది ఎల్లోది
ఎల్లోది
ఓ ఏందావా నలుగురు గిటారు ఎవడు దర్రు కత్తాడు?
అంటే మంచిదేనా?
మామూలు దాదావా తాను మామూలు ఉరికట్టుండగా తన
వాళ్ళని చూసి ఉరకటాడు సరంటే లేడు.
లేడు రా తనటోడు
ఇంకోటోళ్ళే.
ఉరికటోడే కానీ తరివేటోడు లేడు.
లేడు. కానీ ఎల్లోది మీ రాజు గట్ల మమ్మల్ని కాదని గట్ల పోతున్నారు. పన్నెండేళ్ళ పొద్దు కడతాను
ఏ పోత కొట్టుకుంటున్నా గుద్దుకుంటున్నా ఉండాలి కానీ పిల్లలు విడిచిపెట్టి ఇక పొలం పట్టుకొని పోతాడా?
పోతాడా నన్ను
అరే ఆయనకి ఏం తెలివి ఉన్నా కానీ ఆ గొడ్డుకో దెబ్బ మాటకో దెబ్బ అన్నారు.
నన్ను కొట్టి నన్ను కొట్టుకుంటూ ఉండపోయిన ఇట్లా
ఉండపోయి
నన్ను కొట్టినా మంచిగా ఉండు.
ఉండకొడు పోతాడు అలిగిపోతాడు తాడు దెబ్బ కదా బిడ్డ.
అలీ గట్ట పోతాడా?
ఎల్లోది మా భూములు మొత్తానికి కావాలి కదా బిడ్డ.
మరి నాకు చెప్తే నేను దున్నపోతానా?
నువ్వేం చూస్తానండి తాడు దెబ్బ? నీ భూమి నీకు తింటా తాడు అవుతులేదా?
అగో
ఏం
మీరు పెట్టుకోవాలి. మా భూమి ఎప్పుడు తింటా
మనకన్నా రికమంచిండు.
అదే అదే రెండింది నాటేద్దాం రెండింది.
జనకు మొత్తానికి కావచ్చు. అదే రికా ఉంచుకోండి బిడ్డ, మా ఎప్పుడు చూస్తారా?
కానీ అవా మరి ఇప్పుడు ఏంది
అట్ట కాదా, ఏమే ఆడవాళ్ళం
ఇక నువ్వే దిక్కే మాకు.
ఏ నేను కాదంటానా?
గట్ల కాదు, మా భర్త ఎక్కడ పోయిండో, మేమైతే ఆడవాళ్ళం, మేమైతే బయటికి పోయినా భర్త ఎక్కడో తెలుసుకోము మేము.
ఇగో నువ్వు కట్టే సజ్జి కట్టుకొని నాలుగు రాజ్యం నాకుండా ముందరికి కట్టగా గిట్ల బుద్ధి మాట ఎప్పుడు తీసుకొచ్చే బాధ్యత నీది.
గట్ల
సరే
కొడుక ఎల్లొచ్చింది కట్టంచుకోవరా. ఆయన మొన్న కళ నచ్చింది నాకు.
ఏమన్నాడు?
ఏమో అటు ఇటు ఉండవు అంత సిలువు సిలువు వాసన వస్తుంది నీ దగ్గర.
ఏంద్రో తాను చెప్తున్నా అంటే ఏంద్రో ఉండకొడుక ఆయన మొన్న కళ నచ్చింది.
ఏం తాళం చెప్తా నీ తనం పోను. అయితే ఏ ఊళ్ళో ఉన్నాడో ఏ పల్లెలో ఉన్నాడో నీ భర్త మాత్రం అటువంటి కనుక నేను ఎనుకులాడక రావాలి.
ఎందుకు బిడ్డ
ఎందుకు రావాలి
మీరు ఆడోళ్ళు ఊళ్ళు పట్టుకోకపోతే మాత్రం ఏ చేస్తుంటాడో ఏ దొంగ ఎదురే అవునాను.
ఏమో ఎవరికి గడప దాటారు పది మంది పది రకాల వాడుకుంటారు కాబట్టి బిడ్డ నువ్వు తొందరగా తొందరగా తీసుకురా బిడ్డ.
గట్ల తొందర పోయిరా, నీకు నీకు అంచనా అయితే ఉన్నాడు ఆసరా అవుతా ఉన్నాడు, ఆసరా అవుతా నీకు.
ఎల్లు మంచోడు తొందరగా అయితే
ఏ నేను కాదంటున్నావా?
పైసలు ఇస్తా ఐదో పదో
గదే ఐదుకో పదికో ఇప్పుడు కట్ట వచ్చినప్పుడు అవసరం అవుతావు.
ఆసరా అయితే గట్ల
గట్లా నీకు కట్టాల్సినప్పుడు
మంచిదానం ఎందుకు చెడిపోద్ది?
జాడ పడకరా పోయి.
ఇంకా పోత పోరి.
తొందరగా బిడ్డ నా కట్టని చెప్పు, నా బాగా చెప్పు అని బిడ్డ
ఏ అవన్నీ కట్టపాటు పోపా. ఓ నీ పర్రే కంపునట్టునే
దూరమైరా బిడ్డ.
నేను పోతానని కట్టలు సర్ది కట్టుకున్నాడు.
ఏయ్
మరి ఆయన ఏ ఊళ్ళు ఉన్నాడో ఏ పల్లె ఉన్నాడో మరి అయ్యా గట్ట కదా గిట్ట గిట్ట కాదు గట్ల. మరి మాత్రం అటువంటి పిల్లలు ఇడిచిపెట్టేస్తే రేపు నలుగురు నిన్నంటారు నలుగురు వాళ్ళని అంటారు.
ఏయ్.
కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండాలి రావాలని తీసుకొస్తారని గుర్రాలు కాదనా బర్రెల్లో తన బయలు వెళ్ళినాడు.
ఉండాలి ఇద్దరు.